అమ్మాయి, అమ్మాయి చంద్ర, ఇటు రావే. ఎక్కడున్నావే? ఇందాక అవి కలిపారు కదా, అవి తీసుకురండి. ఆ ప్లేట్లో కలిపావు కదమ్మా, కుంకుమ కలిపావు కదా, తీసుకురా. ఆ అమ్మాయి, అది పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒకటే ఆకలో ఆకలో నల్లాడిపోతుంది.
అవును.
చుట్టుపక్కల వాళ్ళు వింటే నవ్వులు పోలవుతాం అమ్మాయి. తీసుకొచ్చేదన్న పెట్టవే.
మా తిరుపతమ్మ, ఇదిగో అన్నం నా చేతులతో నేను కలిపి తీసుకొచ్చా. నువ్వు అన్నం కలుపుకోలేవని నీ కోసం నేను కలిపి తీసుకొచ్చానమ్మా, తిను. గుడ్డుగారం నీ మీద నాకు ఎంత మండుతుందో నీకు అంత మండేయాలని గొడ్డుగా వేసి కలిపా. ఆ రోజుల్లో నువ్వు ఉండదాని వల్లే అందరికి సార్లు చీరలు పంచిపెట్టింది. నేను లేనిదాన్ని నన్ను ఏకాన చేసింది. తిరుపతమ్మ దేవత దేవత అని ప్రజలతో అనిపించావు. ఆ ప్రజలతో నేను దెయ్యం అనిపించకపోతే నా పేరు చంద్రమ్మ కాదు, పాపిష్టిదానా. పెట్టు, చేయబెట్టు.
అమ్మా, నేను తినలేనమ్మా.
ఎందుకు నిలబడి తినాలి? జాగ్రత్త, సంభ్రమతో పెడుతున్నావు నీ నాశనానికే.
అమ్మాయి తిరుపతమ్మ, నిన్నేమనాలి మేము ఇంకా? ఒక పక్క ఆకలో ఆకలన్న అల్లాడిపోతావు, అది తీసుకొచ్చి పెడితే కాస్త మట్టిపాలు చేసావు. ఇదంతా ఎవరు బాగు చేయాలమ్మాయి? మా పని మీద మేము అల్లాడిపోతున్నామే.
ఎక్కడున్నావు తండ్రి శ్రీనివాస? ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా
ప్రతి దేవును పద సన్నిధి వేరే
ప్రతి దేవుని పద సన్నిధించినది వేరే కలదా, అదే సలిపేటి రాధా, అదే పరమాత్మ దాదా. ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా ఆరాధనలేలా.
ఏ కొండ కొమ్మపైన, ఏ రాతి బొమ్మలోన దైవము దాగినంట కనిపించలేలా. ఏ కొండ కొమ్మపైన, ఏ రాతి బొమ్మలోన దైవము దాగినంట కనిపించలేలా. ఆ దైవం నిజములో ఉంది, అడుగడుగున తానై ఉంది. నా దేవుని లేని అదే సతి తిన్నిటి కాదా, అదే పరమాన్నము కాదా? పాలనలేలా, అర్చనలేలా, ఆరాధనలేలా, ఆరాధనలేలా. పై పైన మెరుగుల కోసం భ్రమసేన గూటిలోను నదిలోనే ఎలిగే అన్నా గమనించురా. పై పైన మెరుగుల కోసం భ్రమసేన గూటిలోను నదిలోనే వెలిగే.